చాలా ప్రోత్సాహం, చాలా పాజిటివ్ యాటిట్యూడ్ కానీ చాలా పాజిటివ్ ఎనర్జీ మాత్రం చక్కగా ఇస్తున్నారు. ఎవరెవరు ఏం చేస్తున్నారో, ఏం చేయాలనుకుంటున్నారో అన్ని మాకు చాలా బాగా వివరించి మా కళ్ళను తెరిపించినట్టుగానే అనిపిస్తుంది మాకైతే. చాలా thank you so much అక్క. మేము ఎంత నష్టపోయామనేది మాకు మళ్ళీ తెలియజేశారు. నా యొక్క సమస్య ఏంటంటే మా ఈ మూడు కుటుంబాలక్క, మా బావగారు, నేను, మా మావయ్య గారు, మా హస్బెండ్, మేమందరం కలిసి ఒకే ఇంట్లో గత 10 సంవత్సరాలుగా ఉంటున్నాం. ఎవరో వచ్చి మాకు గృహం ఇచ్చింది లేదు, ఎవరో వచ్చి మాకు పెన్షన్ ఇచ్చింది లేదు. కానీ నా చిన్న వయసులో నేను రాజకీయ నాయకుల్లో చూసిన మొదటి వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి రచ్చబండలో చూశానక్క, అంత దగ్గరగా. మళ్ళీ అదే ఒక రాజకీయ నాయకురాల్ని మేము మొదటిగా మిమ్మల్ని చూస్తున్నానక్క. మీ యొక్క ఫార్మేషన్ కానీ, రాజశేఖర రెడ్డి సార్ కానీ ఫార్మేషన్ కానీ ప్రజలకి అంత దగ్గరగా ఉంటుంది మాకు. అందుకు మాకు చాలా సంతోషంగా ఉందక్క. Thank you so much అక్క, మా కోసం మీరు వచ్చినందుకు. అండ్ మళ్ళీ బీటెక్ చదివానక్క, మా ఆడపడుచు ఎంబీఏ చేశారు, ఒక్క గవర్నమెంట్ ఉద్యోగం కూడా లేదు. జగనన్న ప్రతి ఒక్క ఇంటికి ఒక్కొక్క గవర్నమెంట్ ఉద్యోగం ఇస్తా అన్నారు. మీ ముందే 10 మందిని లేపుతా చదువుకున్న వాళ్ళని, మరి గవర్నమెంట్ ఉద్యోగం కనబడాలి కదక్క, 10 మందిలో ఒక్కరికైనా, ఒక్కరికో లేదక్క. ఇది మా యొక్క బాధ అక్క. ఇంత చదువుకొని మీరు ఇందాక చెప్పినట్టుగానే మా తల్లిదండ్రులు ఎంతో కష్టపడి కూలీనాలో అప్పో సొప్పో ఏదో చేసుకుని మమ్మల్ని చదివిస్తున్నారు. వాళ్ళకి మేము కష్టపడి ఉద్యోగం చేసి వాళ్ళ అప్పులు తీర్చడానికి కూడా మాకు దారి లేకుండా అయిపోతుంది అక్క. మా కుటుంబ పరిస్థితులు ఇలాగున్నాయి. ఆటో అది జగన్ అన్న గారు ప్రతిసారి 10,000 వేస్తారు. ఇన్ని సంవత్సరాలు, 5 సంవత్సరాల నుంచి మా భర్త ఆటో తోలుతారు అక్క, ఒక్కసారి కూడా తీసుకున్నది కూడా లేదు. ఏమో అక్క తెలియదు, రాలేదు. అన్ని పెట్టాం, అప్లికేషన్స్ అన్ని పెట్టాం కానీ రాలేదక్క. అదే అక్క, జరిగేది ఒకటి, చూసేది ఒకటి, వచ్చేది మాకు ఒకటి. ఇక పైన అలా రాకుండా మేము నిజంగా మనస్ఫూర్తిగా చెప్తున్నాం అక్క, ఈసారి కనుక డెఫినెట్గా కాంగ్రెసే రావాలి, మాకు ప్రత్యేక హోదా రావాలి, మా యొక్క ఓటు మాకు ఉపయోగపడాలి. మాకు అదే అక్క కావాల్సింది, అంతే అక్క. Thank you అక్క.
Thank you నాన్న.